ఇటీవల సోషల్ మీడియాలో, కొన్ని యూట్యూబ్ వీడియోల్లో, వాట్సాప్ ఫార్వర్డ్స్లో ఒక ఆశ్చర్యకరమైన మాట వినిపిస్తోంది. ఒకరోజు ఇకపై ఇరవై నాలుగు గంటలు కాదు. ఈ మాట విన్న వెంటనే చాలామందికి కంగారు. అయితే టైం మారిపోతుందా? మన గడియారాలు తప్పా? భూమికి ఏదైనా ప్రమాదమా? అంటూ రకరకాల ప్రశ్నలు మొదలయ్యాయి. కాని నిజంగా ఒకరోజు ఇరవై నాలుగు గంటలు కాకుండా పోతుందా? లేదా ఇది కూడా సోషల్ మీడియా హడావుడేనా? అసలు ఈ వార్త ఎలా పుట్టింది అన్నది ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా ఒక ప్రాథమిక విషయం గుర్తుచేసుకోవాలి. మనకి ఒకరోజు ఇరవై నాలుగు గంటలు ఎందుకు వచ్చింది? భూమి తన అక్షంపై ఒకసారి తిరగడానికి పడే సమయాన్నే మనం ఒక రోజుగా పరిగణిస్తాం. ఈ తిరుగుడు కాలాన్ని ఆధారంగా చేసుకునే మనం గంటలు, నిమిషాలు, సెకన్లు అన్న కొలతలను తయారుచేసుకున్నాం. ఇప్పుడు అసలు చర్చ ఎక్కడ మొదలైంది అంటే, శాస్త్రవేత్తలు చేసిన కొన్ని తాజా పరిశీలనల వల్ల. శాస్త్రవేత్తల మాట ప్రకారం భూమి తన అక్షంపై తిరిగే వేగం ప్రతిరోజూ ఒకేలా ఉండదు. కొన్ని సందర్భాల్లో భూమి కొంచెం వేగంగా తిరుగుతుంది, కొన్ని సందర్భాల్లో కొంచెం నెమ్మదిగా తిరుగుతుంది. ఈ మార్పు చాలా చాలా చిన్నది, మిల్లీ సెకన్ల స్థాయిలో. అంటే మనకి కనిపించేలా ఒకరోజు ఇరవై మూడు గంటలు అయిపోవడం లేదా ఇరవై ఐదు గంటలు కావడం జరగడం లేదు. కానీ శాస్త్రీయంగా కొలిచినప్పుడు మాత్రం ఈ చిన్న తేడా ఉంటుంది. ఇక్కడే సోషల్ మీడియాలో పెద్ద గందరగోళం మొదలైంది. ఇరవై నాలుగు గంటలు కాదు అన్న మాటను తీసుకుని ఇక టైం మారిపోతోంది, భూమి అస్థిరంగా మారుతోంది అంటూ అతిశయోక్తిగా ప్రచారం చేశారు. నిజానికి శాస్త్రవేత్తలు ఏం చెబుతున్నారు అంటే, భూమి తిరుగుడు వేగం మారడానికి అనేక కారణాలు ఉంటాయి. భూమి లోపలి భాగాల్లో జరిగే మార్పులు, భూకంపాలు, సముద్రాల కదలిక, వాతావరణ మార్పులు, చంద్రుడి ప్రభావం, ఇవన్నీ కలిసి భూమి తిరుగుడిపై స్వల్ప ప్రభావం చూపిస్తాయి. కాని ఇది మన రోజువారీ జీవితంపై ప్రభావం చూపేంత పెద్ద మార్పు కాదు. ఇంకో ముఖ్యమైన విషయం, మన గడియారాలు సూర్యుడి కదలిక ఆధారంగా మాత్రమే నడవవు. ప్రపంచం మొత్తం ఇప్పుడు అణుగడియారాల, అటామిక్ క్లాక్స్ మీద ఆధారపడి టైంని లెక్కిస్తుంది. ఇవి అతి సూక్ష్మంగా టైంని కొలుస్తాయి. భూమి తిరుగుడిలో చిన్న మార్పు వచ్చినా ఈ గడియారాల్లో అది కనిపిస్తుంది. అందుకే అప్పుడప్పుడు లీప్ సెకండ్ అనే పదం వినిపిస్తుంది. భూమి టైంకి అణు గడియారాల టైంకి మధ్య తేడా ఎక్కువైతే ఒక సెకండ్ని అదనంగా జోడిస్తారు లేదా తీసేస్తారు. ఇది కూడా చాలా అరుదుగా జరిగే విషయం. ఇక్కడ ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని నిపుణులు స్పష్టంగా చెబుతున్నారు. మన రోజువారీ జీవితంపై రోజు ఇప్పటికీ ఇరవై నాలుగు గంటలే. పనులు, స్కూల్ టైమింగ్స్, ఆఫీసులు, ట్రైన్లు ఏమీ మారడం లేదు. అయితే ఎందుకు ఈ వార్త ఇంతగా వైరల్ అయింది? దానికి ప్రధాన కారణం సైన్స్ విషయాలను అర్థం చేసుకోకుండా అతిశయోక్తిగా చెప్పడం. మిల్లీసెకండ్ మారింది అన్నదాన్ని రోజే మారిపోయింది అన్నట్టు చూపించడం. ఇంకో కోణంలో చూస్తే ఇది మనకొక విషయం గుర్తుచేస్తోంది. భూమి ఒక జీవంతో ఉన్న గ్రహం లాంటిది.
ఎప్పటికప్పుడు చిన్న చిన్న మార్పులు జరుగుతూనే ఉంటాయి. అవి మనకి కనిపించకపోయినా శాస్త్రవేత్తలు వాటిని గమనిస్తూనే ఉంటారు. కాబట్టి ఒక రోజు ఇరవై నాలుగు గంటలు కాదు అనే మాట విన్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. నిజమేంటంటే శాస్త్రీయంగా కొలిచే సమయంలో చిన్న తేడాలు ఉండొచ్చు, కాని మన జీవితం, మన టైం షెడ్యూల్ అన్నీ మామూలుగానే కొనసాగుతాయి. చివరగా చెప్పాల్సిన విషయం ఒక్కటే: సోషల్ మీడియాలో వచ్చే ప్రతి షాకింగ్ వార్త నిజం కాదు. సైన్స్ విషయాల్లో ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి. అర్థం చేసుకోకుండా భయపడితే నిజం కంటే భ్రమే ఎక్కువవుతుంది. మొత్తానికి ఒకరోజు ఇప్పటికీ ఇరవై నాలుగు గంటలే. మారింది రోజు కాదు, మనకు చూపిస్తున్న హడావుడే.